జై శ్రీమన్నారాయణ. దేవేంద్రస్త్రిభువనమర్దమేకపింగః సంసిద్ధిం త్రిభువనగాంచ కార్తవీర్యః వైదేహః పరమపదం ప్రసాద్య విష్ణుం సంప్రాప్తః సకల ఫలప్రదో హి విష్ణుః. దేవేంద్రుడు మూడు లోకములను, ఏకపింగుడు అనగా కుబేరుడు ధనమును, కార్తవీర్యుడు కార్యసిద్ధిని, జనక చక్రవర్తి పరమపదమును విష్ణువును ఆరాధించి పొందిరి. ఆయన సకల ఫలములను ఇచ్చువాడు కదా. సర్వారంభేషు దాల్భ్యైతత్తు దుస్వప్నేషు చ పండితః జపేదేకమనా విష్ణౌ తదా మాంగళ్యదర్శినే. దాల్భ్య కార్యారంభములందును దుస్వప్నములు వచ్చినప్పుడును అమంగళ సూచకములు కనిపించినను ఈ స్తోత్రమును ఏకాగ్రతతో చదువవలెను. శమం ప్రయాంతి దృష్టాని గ్రహపీడాశ్చ దారుణాః కర్మారంభాశ్చ సిద్ధ్యంతి పుణ్యమాప్నోతి చోత్తమం. అట్టి జపము వలన దోషములు నశించి గ్రహబాధలు తొలగి కార్యసిద్ధి పుణ్యము మాంగళ్య వృద్ధి కూడా లభింపగలవు. హరిర్దదాతి భద్రాణి మాంగళ్యస్తుతి సంస్తుతః కరోత్యఖిల రూపైస్తు రక్షామక్షిత శక్తిభృత్. గొప్ప శక్తిగల శ్రీహరి ఈ స్తోత్రముతో స్తుతింపబడినచో మంగళముల నొసగుటే కాక సర్వరూపములతో రక్షించును. జై శ్రీమన్నారాయణ. మాంగళ్య వివృద్ధి స్తోత్రం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.